హాయ్ అండి, welcome to our channel. ఇదైతే చూడండి, ఇది ఫీమేల్ ఫ్లవర్. ఇది మీకు అర్థమై ఉంటుంది దాని షేప్ చూస్తే. ఇదంతా అదే తీగ అనమాట. మన టెర్రస్లో మస్క్ మిలన్ మస్క్ మిలన్ చూడండి. నాకైతే ఫుల్ హ్యాపీగా ఉందండి. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు కర్ కర్బూజా అవుతుందని. ఇంకా ఎల్లో కలర్ కాలేదనమాట, అందుకనే ఇట్లా వదిలేసిన. మంచిగా పండు అయిన తర్వాత హార్వెస్ట్ చేసేటప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాను నేను. ఈ టబ్లో నేనండి ఇది బీరపాదు ప్లస్ మస్క్ మెలన్, ఇంకొకటి ఏంటంటే దీంట్లో ఇది పచ్చిమిర్చి ఉందన్నమాట దీంట్లో. అంతే. ఇంకా హండ్రెడ్ రూపీస్ టబ్ ఉంది కదా, ఇది చూడండి ఎంతలా ఉందో మస్క్ మెలన్ ట్రీ. ఇది క్రీపర్, ఓకేనా. ఏది పెట్టినా సక్సెస్ ఖచ్చితంగా అవుతుంది. ఒక్కసారి మిస్ అయినా రెండోసారి ఖచ్చితంగా సక్సెస్ అవుతుందండి. మనం అనుకుంటే చేయొచ్చు అనమాట, ఓకేనా. సరే, హార్వెస్ట్ చేసేటప్పుడు మళ్ళీ చూపిస్తాను మీకు. నాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది, ఎందుకంటే టెర్రస్లో మస్క్ మిలన్ నేనైతే ఫస్ట్ టైం అనమాట. నాకు ఫుల్ హ్యాపీగా ఉందనమాట, అందుకే మీతో షేర్ చేసుకుంటున్నా. ఇదంతా క్రీపర్, తీగ అంతా అదే అనమాట దీనిది. కాకపోతే పాలినేషన్ ఒకటి చూసుకోవాలి మనము. ఇది ఉంది కదా, ఇట్లా ఉంటుంది అనమాట ఫీమేల్. ఇది మేల్ వచ్చేసి మేల్ చూడండి ఇక్కడ. మేల్కి కింద ఫ్రూట్ ఉండదన్నమాట. సేమ్ బీర ఎట్లా పాలినేషన్ చేస్తాం అట్లా ఇది పట్టుకొని నేను ఆల్రెడీ ఇందాక పాలినేషన్ చేసిన దీనికి. చూడ, పాలినేషన్ చేసి దీన్ని దాంట్లోనే వదిలేసిన చూడండి, పుప్పొడి అనేది రాలడానికి. చూసారా, జస్ట్ ఇట్లా అనడమే, దానికి లోపల తగిలేటట్టు ఇట్లా పుప్పొడి అనేది ఫీమేల్కి అంటుకోవాలి అంతే. ఇంకా పాలినేషన్ అయిపోతుంది. ఇది కూడా కంపల్సరీ ఫ్రూట్ అవుతుంది అనమాట. ఎందుకంటే ఒకటే అయిపోయింది, ఒకటే అయింది కదా, నేనే చేయలేదు, వదిలేసిన. ఎక్కువ ఫ్రూట్స్ అయితే మళ్ళీ కావు, వీక్ అయిపోతాయని నేను చేయలేదు. అందుకని అది పెద్దగా అయింది కాబట్టి మళ్ళీ దీనికి పాలినేషన్ చేసిన. ఇది నెక్స్ట్ అవుతుంది అనమాట. మీరు కూడా మొక్కలు పెంచుకోండి, హ్యాపీగా ఫీల్ కండి. చూసారా, నేనైతే ఫుల్ హ్యాపీగా ఉన్నా. మనం అనుకుంటే ఏదైనా చేయగలుగుతామండి. అంటే అది ఆ అవకాశం మనుషులకు మాత్రమే ఉంటుంది, మనకు వేరే వేటికి పశువులకు కానీ పక్షులకు కానీ అంటే తక్కువ అనమాట. మనం చేయగలుగుతాము అనేది మనకు మాత్రమే ఉంటుంది ఏదైనా కానీ. కాబట్టి ట్రై చేయండి, మొక్కలు పెంచుకోండి, మీరు కూడా హ్యాపీగా ఫీల్ కండి, ఓకేనా. చూడండి ఎంత హ్యాపీ అనిపిస్తుందో పైకి వస్తే, టెర్రస్ పైకి వస్తే గార్డెన్ చూడగానే, గ్రీనరీ చూడగానే చాలా హ్యాపీగా ఉంటుంది అట్లా అనమాట. అందుకే షేర్ చేసుకుంటున్నా. Please subscribe my channel. Thank you for watching. Bye.